BRS news.
సంవత్సరం ఇది. నీకు నేను, నాకు నువ్వు అని ఎదురు ఢీకొట్టేటటువంటి సంవత్సరం. ఇవన్నీ పేర్లు మాత్రమే, అట్లా ఉంటాయి కనుక మేము చెప్పాలి, చెప్తున్నాం. ఢీ అంటే ఢీకొట్టే సంవత్సరం. ప్రస్తుతానికి ఈ సంవత్సరం పేరు ఈ విధంగా ఉండి ఉన్నది. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఇది. ఈ సంవత్సరానికి రాజు మంగళుడు, అంటే కుజుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. మంగళుడు అంటే ఆయన ఎప్పుడు ఎంతసేపటికి కష్టాన్ని కలిగించేటటువంటి తత్వం కలిగిన వాడు. రాజు కుజుడు, అలాగే మంత్రి రాజుకు తోడు కరెక్ట్గా శనైశ్వరుడై ఉన్నాడు. మంత్రి ఎవరు? శని. రాజు కఠినాత్ముడైతే ఆయనకు సలహాలు ఇచ్చేవాడు కూడా శనేశ్వరుడై ఉన్నాడు తోడు. వాళ్ళిద్దరూ కూడా కఠినంగానే ఉన్నారు. అలాగే సైన్యాధిపతి కూడా శనే. సమస్తమైనటువంటి సైన్యానికి అధిపతి కూడా శనేశ్వరుడే. అలాగే సస్యాధిపతి కుజుడు. అన్ని అధికారాలు కుజునికే ఉన్నాయి. ధాన్యాధిపతి చంద్రుడు, ఆయన ఒక్కడు చల్లనివాడు. అర్ఘాధిపతి మళ్ళీ శనుడే. మేఘాధిపతి శనియే. రసాధిపతి గురుడు. అలాగే నిరసాధిపతి కుజుడు. రాజు ఎవడైతే ఉన్నాడో సమస్తమైనటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అన్ని పోస్టులన్నీ తన దగ్గరే పెట్టుకున్నాడు. ఎవరు? కుజుడు అనేవాడు రాజు. మళ్ళా ఉన్నటువంటి వాడు సలహాలు ఇచ్చేవాడన్నా వాడన్నా అనుకూలంగా ఉన్నాడా? లేదు, శనేశ్వరుడై ఉన్నాడు. ఏది చేసినా కష్టమే. అందుకే ప్రతి మాట ప్రతి నోట అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. లేని సమస్యలు మీదకి వస్తుంటాయి. ఈ సంవత్సరం అంతా కఠినంగా ఉన్నది. అందరూ అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. మాట పాట ఏది చేసినా లేని సమస్య మన మీదకి వచ్చి పడుతుంది. అందుకే అత్యంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. ఇది క్రోధినామ సంవత్సర వ్యవహారం. వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రభావం అది. ఈ సంవత్సరంలో వాళ్లకు ఉన్నటువంటి 7 పోస్టులు ఆయనకే ఉన్నాయి. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర నవనాయకులలో అధిక శాతము శుభగ్రహములకు లేవు. అధిక ఆధిపత్యములు శుభగ్రహములకు, 7 ఆధిపత్యములు పాపగ్రహములకు ఇచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలోని కొన్ని ఒడిదొడుకులు ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, పక్కింటోడు కూడా కొట్లాడుతుంటాడు.
వాటి ప్రభావం అది. ఎంత మంచి వాడైనా కూడా ఏం రా ఏడిపోతున్నావు అంటాడు. అరే ఈయన ఏమనుకున్నా అట్లా మాట్లాడతావేంద్రా అనే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి భావాలు ఉంటాయని చెప్తున్నాడు. గోష్ఠప్రదుడు గోష్ఠ బహిష్కర్త బలభద్రుడు బలరాముడు అగుట వలన పశువులు పాడి పంటలు బాగుగా పండును. యముడు పశుపాలకుడు అగుట వలన పశువులకు హాని సంభవిస్తుంది. ప్రాణాలన్నీ పట్టుకుపోయేవాడు యమధర్మరాజు. గోవులు పాలియ్యాలంటే మంచిగా ఉండాలంటే దానికి నాయకుడు యముడున్నాడు కనుక వాటికి కష్టం కలుగుతుంటున్నారు. అలాగే అల్ప వృష్టి అల్పము, వర్షం చాలా తక్కువ ఉంటుంది అంటున్నాడు. పాలు గడ్డి వృద్ధి అగును, పాలు బాగా ఉంటాయట అవుతాయని. పశునాయకుడు పీడ కలుగును, పశుపాలకులకు పీడ కలుగును. భారతదేశం ఆర్థిక సాంకేతిక రంగాల్లో అభివృద్ధి ఉండును. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమగును. అలాగే సరిహద్దుల్లో యుద్ధ భయము ఉండును. ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు ప్రఖ్యాతులు గడించును. ప్రజలు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాది క్రతువులు ఆచరించెదరు. భగవత్ సేవ చేయడం మంగళకరం. మనమందరం కూడా కష్టాలనేవి ఉండకుండా ఉండాలంటే నిత్యము భగవన్నామ స్మరణ చేయడం చాలా అవసరం. ఇలా జ్యేష్ఠ శుక్ల ప్రతిపది వారఫలం శుక్రవారం అగుట వలన ప్రజలకు సుభిక్షము. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరంలో నవనాయకుల పరిపాలనలో భాగంగా ఇద్దరు గ్రహాలు మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు, శుభగ్రహాలు. 9 గ్రహాలలో ఇద్దరు మంచివాళ్ళు, 7 గ్రహాలు పాపగ్రహాలు అయి ఉన్నాయి. రాజు కుజుడై ఉన్నాడు, శనేశ్వరుడు మంత్రిగా ఉన్నాడు. మిగతా గ్రహాల అధికారాలన్నీ కూడా కుజుడికే ఉన్నాయి. అందుచేత క్రోధినామ సంవత్సరంగా చెప్పబడింది. ఈ సంవత్సరం క్షేమంగా ఉండాలంటే భగవన్నామ స్మరణ చేస్తూ ప్రతి వ్యక్తి భగవన్నామ స్మరణ చేస్తూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పేరులోనే క్రోధి, సంవత్సరాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అందులో క్రోధినామ సంవత్సరం కూడా ఒకటి ఉంటది. కనుకనే మనము లేని సమస్య సృష్టించబడుతుంది, లేని మాట అనబడుతుంది. అందుకని ఆ పేరులోనే మనకు క్రోధినామ సంవత్సరం ఉండడం వల్ల ప్రతి వాళ్ళు కూడా భగవంతుని స్మరిస్తూ మనం మన జీవనయాత్ర కొనసాగించాలి. మంత్రి శనీశ్వరుడై ఉన్నాడు, అతని ప్రభావం కూడా మనకు ఉంటుంది. ఒక శని త్రయోదశి ఏర్పడితే తప్ప లెక్కలేని జనాలందరూ వచ్చి తైలాభిషేకం చేస్తాం. అట్లాంటి పరిస్థితిలో ఉన్న మనము ఆ శనీశ్వరుడే మంత్రిగా ఉన్నప్పుడు ఇంకా దాని ప్రభావం ఎట్లుంటుందో దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. కనుక దీనికి ఒకటే మార్గం, ప్రతి వాళ్ళు కూడా మనం క్షేమంగా ఉండాలని, మన గ్రామం బాగుండాలని, మన రాష్ట్రం బాగుండాలని, మన దేశం బాగుండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంటూ ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ ప్రతిరోజు కూడా ఎవరితో కయ్యాలకు పోకుండా వియ్యంతో ఉండాలంటే భగవన్నామ స్మరణనే ప్రధానమైన అంశం. ఇది భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం, బీరంగూడ గుట్ట నుండి నేను ప్రధాన అర్చకుడిని ప్రహ్లాదును, మా చైర్మన్ గారు సుధాకర్ గారు, ఈ పాలక మండలిలో ఉన్న సభ్యులందరి సమక్షంలో మేము ఈరోజు పంచాంగ శ్రవణం మాకు తెలిసింది తెలియజేస్తూ ఉన్నాం. మేమైతే చెడు చెప్పడం లేదు, చెడు ఉన్నప్పటికీ చెడులో నుంచి మంచిని ఏరుకుంటూ ఉన్నాం. భగవన్నామ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చెప్పి రోజు ఒక 108 సార్లు అథవా 11 సార్లు చెప్పినా తక్కువ చెప్పినా చాలు, భగవంతుని స్మరించి మీరు సమస్యలకు దూరమై ఆనందంగా, క్షేమంగా, మంగళకరంగా జీవించాలని మేము దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం. శుభం భూయాత్. అటువంటి సంవత్సరం ఇది. నీకు నేను, నాకు నువ్వు అని ఎదురు ఢీకొట్టేటటువంటి సంవత్సరం. ఇవన్నీ పేర్లు మాత్రమే, అట్లా ఉంటాయి కనుక మేము చెప్పాలి, చెప్తున్నాం. ఢీ అంటే ఢీకొట్టే సంవత్సరం. ప్రస్తుతానికి ఈ సంవత్సరం పేరు ఈ విధంగా ఉండి ఉన్నది. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఇది. ఈ సంవత్సరానికి రాజు మంగళుడు, అంటే కుజుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. మంగళుడు అంటే ఆయన ఎప్పుడు ఎంతసేపటికి కష్టాన్ని కలిగించేటటువంటి తత్వం కలిగిన వాడు. రాజు కుజుడు, అలాగే మంత్రి రాజుకు తోడు కరెక్ట్గా శనైశ్వరుడై ఉన్నాడు. మంత్రి ఎవరు? శని. రాజు కఠినాత్ముడైతే ఆయనకు సలహాలు ఇచ్చేవాడు కూడా శనైశ్వరుడై ఉన్నాడు తోడు. వాళ్ళిద్దరూ కూడా కఠినంగానే ఉన్నారు. అలాగే సైన్యాధిపతి కూడా శనే. సమస్తమైనటువంటి సైన్యానికి అధిపతి కూడా శనేశ్వరుడే. అలాగే సస్యాధిపతి కుజుడు. అన్ని అధికారాలు కుజునికే ఉన్నాయి.
ధాన్యాధిపతి చంద్రుడు, ఆయన ఒక్కడు చల్లనివాడు. అర్ఘాధిపతి మళ్ళీ శనుడే, మేఘాధిపతి శనియే, రసాధిపతి గురుడు, అలాగే నిరసాధిపతి కుజుడు. రాజు ఎవడైతే ఉన్నాడో సమస్తమైనటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అన్ని పోస్టులన్నీ తన దగ్గరే పెట్టుకున్నాడు. ఎవరు? కుజుడు అనేవాడు రాజు. మళ్ళా ఉన్నటువంటి వాడు సలహాలు ఇచ్చేవాడన్నా వాడన్నా అనుకూలంగా ఉన్నాడా? లేదు, శనేశ్వరుడై ఉన్నాడు. ఏది చేసినా కష్టమే. అందుకే ప్రతి మాట ప్రతి నోట అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. లేని సమస్యలు మీదకి వస్తుంటాయి. ఈ సంవత్సరం అంతా కఠినంగా ఉన్నది. అందరూ అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. మాట పాట ఏది చేసినా లేని సమస్య మన మీదికి వచ్చి పడుతుంది. అందుకే అత్యంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. ఇది క్రోధినామ సంవత్సర వ్యవహారం, వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రభావం అది. ఈ సంవత్సరంలో వాళ్లకు ఉన్నటువంటి 7 పోస్టులు ఆయనకే ఉన్నాయి. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర నవనాయకులలో అధిక శాతము శుభగ్రహములకు లేవు. అధిక ఆధిపత్యములు శుభగ్రహములకు, 7 ఆధిపత్యములు పాపగ్రహములకు ఇచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలోని కొన్ని ఒడిదొడుకులు ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, పక్కింటోడు కూడా కొట్లాడుతుంటాడు. వాటి ప్రభావం అది. ఎంత మంచి వాడైనా కూడా ఏం రా ఏడిపోతున్నావు అంటాడు. అరే ఈయన ఏమనుకున్నా అట్లా మాట్లాడతావేంద్రా అనే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి భావాలు ఉంటాయని చెప్తున్నాడు. గోష్ఠప్రదుడు గోష్ఠ బహిష్కర్త బలభద్రుడు బలరాముడు అగుట వలన పశువులు పాడి పంటలు బావుగా పండును. యముడు పశుపాలకుడు అగుట వలన పశువులకు హాని సంభవిస్తుంది. ప్రాణాలన్నీ పట్టుకుపోయేవాడు యమధర్మరాజు. గోవులు పాలియ్యాలంటే మంచిగా ఉండాలంటే దానికి నాయకుడు యముడున్నాడు కనుక వాటికి కష్టం కలుగుతున్నారు. అలాగే అల్ప వృష్టి అల్పము, వర్షం చాలా తక్కువ ఉంటుంది అంటున్నాడు. పాలు గడ్డి వృద్ధి అగును, పాలు బాగా ఉంటాయట అవుతాయని. పశునాయకుడు పీడ కలుగును, పశుపాలకులకు పీడ కలుగును. భారతదేశం ఆర్థిక సాంకేతిక రంగాల్లో అభివృద్ధి ఉండును. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమగును. అలాగే సరిహద్దుల్లో యుద్ధ భయముండును. ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు ప్రఖ్యాతులు గడించును. ప్రజలు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాది క్రతువులు ఆచరించెదరు. భగవత్ సేవ చేయడం మంగళకరం. మనమందరం కూడా కష్టాలనేవి ఉండకుండా ఉండాలంటే నిత్యము భగవన్నామ స్మరణ చేయడం చాలా అవసరం. ఇలా జ్యేష్ఠ శుక్ల ప్రతిపది వారం వారఫలం శుక్రవారం అగుట వలన ప్రజలకు సుభిక్షము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.